నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. త్రివర్ణ గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు డాక్టర్ హరిత గోగినేని గారితో మనం ఉన్నాం, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మంది మనుషుల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు. First impression is best impression అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళకి ఫస్ట్ ఇంప్రెషన్లో కొంచెం నెగిటివ్ అనిపించింది అనుకో, ఇంకా వాళ్ళని అదే యాంగిల్లో చూస్తారు. అసలు మనుషుల్ని జడ్జ్ చేయొచ్చా?
అంటే ఫస్ట్ ఇంప్రెషన్లో జడ్జ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. 100% అయితే కరెక్ట్ కాదు. ఎందుకు అంటే మనం మరీ అంత అంత మేధస్సు అనేది మనిషికి ఉండదు ఎవరికైనా. కామన్గా ఒక మనిషిని చూడగానే జడ్జ్ చేసేంత మేధస్సు ఉండదు, అంటిల్ అన్లెస్ మీకు ఒక దివ్య దృష్టి ఉంటే తప్ప. ఒక సామాన్యులకి, మనం మనుషులకి, శక్తులు లేని మనుషుల్ని సామాన్యులు అంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ హ్యూమన్ బీయింగ్స్కి ఒక మనిషిని చూడగానే ఎట్లా జడ్జ్ చేస్తాం? అవి మన సెన్సెస్, ఒక వైబ్రేషన్ అనేది వస్తుంది. లేదా అతిగా థింక్ చేసే వాళ్ళకి అట్లాగా జడ్జ్ చేసేస్తారు.
ఓకే.
ఏ మనిషిని కూడా నువ్వు ఫస్ట్ టైంలో జడ్జ్ చేయడం అనేది అసలు రాంగ్. అండ్ ఫస్ట్ ఆఫ్ all ఎందుకు జడ్జ్ చేయాలి? నీ జర్నీ బట్టి కదా నువ్వు జడ్జ్ చేసుకోవాలి.
అవును.
సో ప్రతి వాళ్ళని చూడగానే మనం ఎప్పుడు జడ్జ్ చేయకూడదు. ఎందుకంటే సింపుల్ శ్రీ, నువ్వు నిజంగా మనం అంత గొప్ప జడ్జ్ చేసే వాళ్ళైతే నువ్వు పుట్టి పెరిగిన వాళ్ళతో, తోబట్టులతో నీకు ఇష్యూస్ ఉంటాయి, ప్రేమించుకున్న వాళ్ళతో కొట్లాడుకుంటా ఉంటారు, పెళ్లి చేసుకున్న వాళ్ళు కొట్లాడుకుంటా ఉంటారు, తల్లిదండ్రులు పిల్లలు కొట్లాడుకుంటూ ఉంటారు. మరి కలిసి పుట్టి పెరిగే వాళ్ళకే ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు బయట ఎవరినో చూసి ఎలా జడ్జ్ చేస్తారు? నాకు అర్థం కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకళ్ళని చూడగానే అలా అజంప్షన్స్లోకి రావటం తప్పు. ప్రయాణం చేయాలి. ఒకవేళ అది ఫ్రెండ్షిప్ అయినా బిజినెస్ అయినా చేసిన తర్వాత నీకు అప్పుడు తెలుస్తుంది, వాళ్ళ బిహేవియర్ బట్టి రిజల్ట్స్ వస్తుంది కదా, అప్పుడు అర్థం చేసుకోవాలి తప్ప ఒక్క కన్క్లూజన్తో ఎప్పుడు ఎవరితో జర్నీ చేయకూడదు. సో అలా అంటారు అంటే that is వాళ్ళ సైకలాజికల్ స్టేట్ ఆఫ్ మైండ్ అనమాట. సో అది అన్నిసార్లు కరెక్ట్ అవ్వదు, అన్నిసార్లు తప్పు అవ్వదు. సో it's just feelings, అట్లాంటివి వదిలేసేయాలి. ఎవరిని చూసినా ఒక మంచి హ్యూమన్ బీయింగ్ లా చూడండి. అంటే అన్లెస్ నువ్వు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అవ్వకుండా ఒకళ్ళు ఎందుకు జడ్జ్ చేయాలి?
కరెక్ట్.
అంటే వాళ్ళకి మెంటాలిటీ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నా నేను. ఒక మనిషిని చూడగానే జడ్జ్ చేస్తున్నారంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అర్థం సైకలాజికల్గా.
ఇంకా కొంతమంది ఎలాంటి సజెషన్స్ ఇస్తారంటే, కీడెంచి మేలించాలి, ఫస్ట్ ఎవరితోనైనా కానీ నువ్వు పరిచయం పెంచుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి, ట్రావెల్ చేయాలి అని అంటే వాళ్ళ ఎవరిలోనైనా సరే కీడెంచి మేలించమంటారు. అట్లా కీడెంచుకుంటూ పోతే మన లైఫ్లో ఎవరు ఉండరేమో కదా అనిపిస్తుంది నాకేమో.
అంటే నీకు మంచి రిలేషన్, చెడు రిలేషన్స్ నీ కర్మానుసారం వస్తవి. వాటి నుంచి నువ్వు తప్పించుకోలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత మేధావైనా సరే, ఒకళ్ళు నువ్వు ఎంచుకున్నా కూడా, వాళ్ళకి ఎంత మేధాశక్తి ఉన్నా కూడా, ఫైండ్ అవుట్ చేసినా కూడా తప్పించుకోలేరు కర్మ నుంచి.
సో కీడెంచి మేలెంచు అనేది ఏంటి అంటే బేసికల్గా పనుల్లో ఉంటుంది, మనుషుల్లో కాదు. అది బేసికల్గా కీడెంచి మేలెంచాలనేది it is related to the work. అంటే మనం చేసే పనులకి సంబంధించింది కీడెంచి మేలెంచాలి అన్నప్పుడు. అంటే ఏదైనా పని చేసేటప్పుడు దానికి ప్రోన్స్ ఏంటి, కాన్స్ ఏంటి అనేది చూసుకోవాలి. నువ్వు ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నావు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా శ్రీ, నువ్వు ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నావు, మణికొండలో నువ్వు రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నావు ఫర్ ఎగ్జాంపుల్. ఇక్కడ కీడెంచి మేలంచాలి అన్నప్పుడు ఏంటి అంటే అర్థం, నువ్వు రెస్టారెంట్ పెడితే నేను సక్సెస్ అయిపోతాను అనేది మేలు, that is good thinking. కానీ ఈ ఏరియాలో పెడితే మనకి వర్కౌట్ అయిద్దా లేదా, ఈ ఏరియాలో ఎలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్ పెట్టాలి, నువ్వు ఓపెన్ చేస్తే మనుషులు వస్తారా లేదా, ఇది కీడు అనమాట.
ఓకే.
అంటే కీడెంచి మేలెంచాలి. గుడ్ ఎలాగో గుడ్డే జరుగుతుంది, కానీ అక్కడ ఉండే నెగిటివిటీస్ అంటే కాన్స్ ఏంటి అనేది చూసుకోవాలి అనేది కీడెంచి మేలించాలని చెప్పి పనుల విషయంలో చెప్పారు తప్ప మనుషుల విషయంలో అసలు చెప్పలేదు నా నాలెడ్జ్ ప్రకారం అయితే.
ఓకే. ఓకే.
అండ్ రెండోది, ఒకవేళ ఎలాంటి విషయాలు నువ్వు చెప్పొచ్చు, నీకు ఒకళ్ళు పరిచయం అయ్యారు, వాళ్ళకి ఒకవేళ ఏదన్నా బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ ఉందనుకుందాం, వాళ్ళ మీద ఏదో కేసులు ఉన్నాయి లేదంటే ఏదన్నా ఉంది అనుకో, అప్పుడు నువ్వు కొంచెం జాగ్రత్త పడటంలో తప్పు లేదు. అంతే తప్ప మనిషి కనపడగానే ఎట్లా జడ్జ్ చేస్తారు? ప్రతి సోలులో మంచి ఉంటది, చెడు ఉంటది. కొన్ని సోల్స్ అచ్చంగా మంచే ఉండొచ్చు, కొన్ని సోల్స్ అచ్చంగా చెడే ఉండొచ్చు. అది వెంటనే గమనిస్తాం ఎవరి తరం కాదు, ప్రయాణం చేస్తేనే తెలుస్తుంది. కాబట్టి చూడండి, అబ్జర్వ్ చేయడం తప్పులేదు శ్రీ, అబ్జర్వ్ చేసి అర్థం చేసుకోవాలి. ఏదో అంటే కలవగానే అన్ని ఇచ్చేసుకొని అన్ని పుచ్చేసుకోకుండా సమయం తీసుకోమంటున్నా అంతే తప్ప first impression is the best impression అంటే లుక్ వైజ్ గా, not the character wise. Nobody can judge you at the first sight. It takes so much time, maybe days, years. So ఒక మనిషిని జడ్జ్ చేసే కెపాసిటీ ఉంటే ఎందుకు ఇన్ని గొడవలు, ఇన్ని కేసులు, ఇన్ని చట్టాలు, ఇన్ని police stations? No, that is foolishness.
Okay. ఇందాక మీరు సెన్స్ గురించి మాట్లాడారు కదా! కొంతమందికి చాలా మందికి ఇప్పటికి కూడా చాలా మంది కొంచెం పెద్దవాళ్ళు ఎట్లా ట్రస్ట్ చేస్తారంటే వాళ్ళు సూపర్‌స్టిషన్స్ అంటారా? ఏమంటారో నాకు తెలీదు కానీ, కాలు దురద పెడుతోంది అనంటే ఎవరో వస్తున్నారని, ఇంకేదైనా కన్ను కొట్టుకుంటుంది అనంటే గొడవలు జరుగుతాయని, కొంతమంది నమ్మేవాళ్ళు ఉన్నారు. అండ్ అలా జరిగి అలా వాళ్ళకయినప్పుడు నిజంగానే అలాంటి ఇన్సిడెంట్ జరగడం కూడా నేను చూసాననమాట కొంతమందిని. సో, ఇవన్నీ నమ్మొచ్చా? లేకపోతే ఇవి సూపర్‌స్టిషన్స్ అంటారా?
ఇవి దీంట్లో కొన్ని యాదృచ్ఛికంగా జరుగుతాయి శ్రీ.
హ్మ్.
అంటే వాళ్ళు 10 సార్లు చెప్తే 2 సార్లైనా జరుగుతాయి అనుకుంటారు మనోళ్ళు.
హ్మ్.
అవ్వని 8 సార్లు ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
ఎందుకంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, వాళ్ళకి ఆత్మ సంతృప్తి ఏంటంటే నేను అనుకున్నది 10లో ఒక్కసారి జరిగినా జరిగింది అనే తృప్తితో ప్రూవ్ చేసుకోవాలనుకుంటారు.
హ్మ్.
అలాంటి ఏముండవు. శరీరంలో జరిగే మార్పులకి నీలో ఉన్న హార్మోన్స్, నీకున్న బలహీనత, ఆరు బలాలు బట్టి శరీరంలో మార్పులు జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
అంటే నేచర్ నుంచి వచ్చే మార్పులు కొన్ని జరుగుతాయి, శరీరంలోంచి వచ్చే మార్పులు జరుగుతాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చలికాలం, నీ చర్మం బిగుసుకుపోయి నీకేదో కొంచెం డ్రై స్కిన్ వల్ల ఇచ్చినెస్ వస్తే దానికి వేరే రిలేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నువ్వు మాయిశ్చరైజర్ క్రీమ్ పెట్టుకుంటే అయిపోతది.
హ్మ్.
సో, కన్ను అదురుతం అనేది అది వీక్‌నెస్‌కి కొన్నిటికి మనకి విటమిన్స్‌కి సంబంధించింది. It is not necessary to the nature.
హ్మ్.
నేచర్‌కి సంబంధం ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, బాడీలో జరిగే మార్పులకి, నేచర్‌కి లేదా ఈ ఇష్యూస్‌కి రిలేట్ పెట్టుకోపోతే మంచిది అని నా ఉద్దేశం.
ఓకే.
ఇవన్నీ కూడా సైకలాజికల్ ఇష్యూస్ అంటున్నా నేను.
ఓకే.
సో అవన్నీ సాటిస్ఫాక్షన్ కోసం చెప్తారు.
Psychological issues. హ్మ్.
సో, మనం మదర్స్ లాంటి వాళ్ళు చెప్పినప్పుడు ఏమంటాం, సరే ఆవిడ తృప్తి పడుతుంది కదా అని మనం వినేసి వదిలేస్తాం.
హ్మ్.
పెద్దోళ్ళు వాళ్ళు చెప్పినప్పుడు పోనీలే, నాట్ ఇప్పుడు వాళ్ళు సంతోషపడుతున్నారు కదా, అది కాదు అని చెప్పటం ఎందుకు, వాళ్ళని కొట్టిపడేయటం ఎందుకు, అదో సంతృప్తి అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్నిసార్లు అలా వదిలేసామంటే ఏమవుతుందంటే మూఢనమ్మకాలకి వెళ్ళిపోతారు. దాని తర్వాత అది ఒక స్ట్రెస్ కింద క్రియేట్ అవుతుంది. ఆ భయంతో నలుగురిని అప్రోచ్ అవుతారు. ఈ నలుగురు నాలుగు మాటలు చెప్తారు.
హ్మ్.
సో అంతవరకు వెళ్ళొద్దు.
హ్మ్.
ఓకే, ఏదైనా అనిపించిందా, అబ్జర్వ్ చేసామా, వదిలేసినామా, హ్యాపీ, అక్కడతో ఆగిపోతే ఓకే, బియాండ్ వెళ్ళొద్దు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి ఏమీ జరగవు అంత ఈజీగా అందరికీ కూడా.
హ్మ్.
సో ఎంతో సాధన చేస్తే తప్ప కొన్ని సెన్సెస్ రావు.
ఓకే.
లేదా కొంతమందికి సాధన చేయకుండా వచ్చింది అంటే కనుక అదొక బ్లెస్సింగ్ వల్ల వస్తుంది.
హ్మ్.
So it is very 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 rare cases అనమాట.
ఓకే. ఈ పాజిటివ్ ఆరా, నెగెటివ్ ఆరా అని కూడా అంటారు కదా! కొంతమందిని చూస్తే చాలా పాజిటివ్ కలుగుతుంది. పాజిటివ్ ఫీల్ కలుగుతుంది. కొంతమందిని చూస్తే ఎప్పుడు వాళ్ళతో కొంచెం బాగా మాట్లాడినా కొద్దిసేపటికి డిస్టర్బ్ అవుతాం. నిజంగా ఉంటాయా ఇవి పాజిటివ్ ఆరా, నెగెటివ్ ఆరా అనేది?
ఉంటాయి, ఆ రెండు ఉంటాయి.
హ్మ్.
పాజిటివ్ ఎందుకంటే ఆరా is true, మన దగ్గర ఉండే aura true.
హ్మ్.
Positive aura negative aura ఎట్లా వస్తుంది అంటే ఫస్ట్ స్టెప్ మన థింకింగ్ ప్రాసెస్ బట్టి వస్తుంది.
హ్మ్.
నెంబర్ 1 అంటే వెరీ నార్మల్ పీపుల్ దగ్గర నుంచి చెప్తున్నా. స్పిరిచువల్ డెవోషనల్ వాళ్ళకి కొంచెం ఎక్కువ వస్తుంది, Because of the practice కానీ ఎనర్జీస్ వస్తాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
మామూలుగా జనరిక్గా చూసుకున్నప్పుడు మన థాట్ ప్రాసెస్ బట్టి మన ఆరా ఉంటుంది. లెగిసిన దగ్గర
ఓకే. హ్మ్.
నుంచి ఎవరో ఒకళ్ళని తిట్టుకుంటూ, ఏదో ఒకటి ఆలోచిస్తూ, ఏదో ఒకటి ఏడ్చుకుంటూ, ఏదో ఒకటి బాధపడుతున్నప్పుడు నీ ఆరా అంతా కూడా చాలా నెగిటివ్గా ఉంటుంది.
ఓకే.
అదే లెగిసినప్పటి నుంచి నీ థాట్ ప్రాసెస్ చాలా బ్రైట్గా ఉండి నువ్వు అది చేయాలి ఇది చేయాలి అనుకొని నువ్వు మంచి పాజిటివ్ థాట్ ప్రాసెస్తో ఉండి ఒక లవ్వబుల్ హ్యూమన్ బీయింగ్ అన్నప్పుడు నీ ఆరా న్యాచురల్గా బాగుంటుంది. అసలు నువ్వేం చేయకపోయినా పర్వాలేదు.
హ్మ్.
సి మన thought process everything runs from here.
హ్మ్.
ఇక్కడే ప్రతి ఒక్కటి నడుస్తుంది.
హ్మ్.
ఇక్కడ నడిచేది ఏదైతే ఉందో దాన్ని మనం కంట్రోల్ పెట్టుకొని ఒక పద్ధతిలో రిఫైన్ చేసుకొని బయటికి ఎగ్జిక్యూషన్ చేసినప్పుడు లైఫ్ చాలా బెటర్గా ఉంటుంది అనమాట. సో కాబట్టి మన థాట్ ప్రాసెస్ బట్టి కూడా మన ఆరా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసరికి డెవోషనల్గా మంచిగా పూజలు అవి చేసుకొని మన పరిసరాలంతా శుభ్రంగా ఉంచుకుంటున్నప్పుడు ఆ హ్యాపీనెస్తో ఇంకొంచెం ఆరా పెరుగుతుంది.
హ్మ్.
థర్డ్ థింగ్ స్పిరిచువల్గా మంత్ర సాధన చేసినప్పుడు, మెడిటేషన్ చేసినప్పుడు ఇంకా నీ ఆరా స్ప్రెడ్ అవుతుంది ఇంకా బిగ్గా.
ఓకే.
సో ఆటోమేటిక్గా వాళ్ళ ముఖంలో ఒక ఛాయ రావటం, ఒక గ్లోనెస్ రావటం, ఐస్ బ్రైట్గా ఉండటం, సో వాళ్ళని చూడగానే మనకి మంచి ఫీలింగ్ కలగటం, ఇవన్నీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు జరుగుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అమ్మ, రీసెంట్ డేస్ చూస్తే పిల్లల్లో క్రమశిక్షణ తగ్గిపోతుంది అనిపిస్తుంది. అందరినీ అనట్లేదు. కొంచెం మాత్రం అది తగ్గుతోంది. వాళ్ళకు విచ్చలవిడితనము, పైశాచిక ఆనందం ఎక్కువైపోతుంది. రాజేంద్ర నగర్లో రీసెంట్గా ఒక వీడియో వైరల్ అయిందనమాట. హార్స్ పైన ఒక అబ్బాయి వెళ్తూ ఉన్నాడు. ఆ చుట్టుపక్కల ఒక 4 టూ వీలర్స్ ఉన్నాయి. రోడ్డు మీద వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. నంబర్ ప్లేట్స్ లేవు వాటికి. వాళ్ళు ఆ గుర్రాన్ని హింసిస్తూ ఒక ఆనందపడిపోతూ ఉన్నారనమాట. ఒక మూగజీవిని కొడుతూ, ఒక మూగజీవిని హింసిస్తూ వీళ్ళకి ఏం ఆనందం దొరుకుతోంది? ఎందుకు ఈ లక్షణాలు డెవలప్ అవుతూ ఉన్నాయి? ఇది ఎట్లా కంట్రోల్ అయ్యేది?
యాక్చువల్‌గా ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో కొన్ని మనం క్రమశిక్షణ తప్పింతుంది అన్న మాట వాస్తవం గానీ, అలాని పూర్తి స్థాయి అని చెప్పలేము. ఎందుకంటే మంచి చెడులనేది భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి శ్రీ.
అవును.
సోషల్ మీడియా అప్పుడు లేదు కాబట్టి అవేర్‌నెస్ అనేది లేకపోయి ఉండొచ్చు. అంతే తప్ప మనుషుల్లో మృగాలు అనేది మొదటి నుంచి ఉన్నారు.
హ్మ్.
మంచి చెడులు అనేది ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడేంటంటే సోషల్ మీడియా అవేర్‌నెస్ అయిపోయి ప్రతి ఒక్కటి వీడియోలు తీసి పెడతా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు కూడా మంచి పనులు చేసే కుర్రాళ్ళు లేదంటే యంగ్ జనరేషన్ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అంటే బ్లడ్ డొనేషన్ పని క్యాంపింగ్స్ చేస్తా ఉంటారు.
అవును.
ఫుడ్ డొనేషన్ చేస్తున్నారు. డెవోషనల్‌గా వెళ్తున్నారు. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. ఇట్లా ఉండే జనరేషన్ కూడా ఉన్నారు. ఇప్పుడున్న జనరేషను is everywhere.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్ అంతా ఎవ్రీవేర్. కాకపోతే క్రమశిక్షణ ఎక్కడ తగ్గింది అంటే, ఇప్పుడు ఏమైంది అంటే జనరేషన్ కొంచెం బ్యాక్ వెళ్తే ఉమెన్ వర్కింగ్ అనేది పర్సంటేజ్ పెరిగిపోయింది.
హ్మ్. పెరిగిపోయింది.
అంటే ఒక హౌస్ హోల్డ్ గనక వాళ్ళు అనుకున్న స్థాయిలో హ్యాపీగా ఉండాలంటే ఇద్దరు సంపాదించాలి అని సంపాదన శక్తి కోసం ఇద్దరు పనిచేయటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు? ఎయిదర్ కేర్ టేకర్స్ కానీ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కానీ ఇట్లా చూసుకుంటారు.
అవును.
చూసుకున్నప్పుడు ఏం చేస్తారు? వాళ్ళు ఒక ప్యాంపరింగ్ గారాబమైన ఎన్విరాన్మెంట్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
లేదా కొంతమంది ఇంట్లో ఉండే పేరెంట్స్ కూడా వాళ్ళు సోషల్ మీడియాకి అలవాటు అయిపోయి పిల్లలకి కూడా ఒక ఫోన్ ఇచ్చేసేసి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళని చిన్నప్పటి నుంచే గ్యాడ్జెట్స్ వరల్డ్కి అలవాటు చేస్తున్నారు.
హ్మ్.
సో ఇక్కడ హ్యుమానిటీ తగ్గిపోతుంది.
హ్మ్.
అది జనరేషన్ ఇప్పుడు జనరేషన్ అలా చూస్తున్నాం అంటే దాని బిఫోర్ జనరేషన్ కూడా అలాగే ఉండుంటేనే ఇప్పుడున్న జనరేషన్ నువ్వు అలా చూడగలుగుతావు.
హ్మ్.
దాని బిఫోర్ 2 జనరేషన్స్ ఉండాలి.
హ్మ్.
లేదు అంటే సడన్ గా ఇప్పుడు ఎక్కడి నుంచో పుట్టుకు రారు నాన్న వీళ్ళంతా.
కరెక్ట్.
వీళ్ళంతా అశ్రద్ధ చేయబడి ఉన్నారు.
హ్మ్.
తల్లిదండ్రులు ఆ కంట్రోల్లో డిసిప్లిన్లో పెరగకుండా అశ్రద్ధ చేయబడి ఉన్నారు.
హ్మ్.
ఈ తల్లిదండ్రులు వాళ్ళ జీవితాలు చూసుకోవటం కానీ లేదా వాళ్ళు సంతోషంగా ఉండటానికి వీళ్ళని మెకానికల్ వరల్డ్లో పడేయటం వల్ల వాళ్ళు గ్యాడ్జెట్స్కి అలవాటు అయిపోయి సోషల్ మీడియాకి అలవాటు అయిపోయి మేబీ కొంత మానవత్వత అనేది తగ్గి కొంచెం ఇట్లాంటి ఆకతాయిగా వెళ్ళుండొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అన్నట్లు వాళ్ళు సీరియస్గా చేస్తుండొచ్చు, ఆకతాయిగా చేసి ఉండొచ్చు, లేదు అంటే it is anything అయి ఉండొచ్చు. కానీ వీడియోలో కనిపించేది వేరుండొచ్చు, అక్కడ రియల్గా జరిగింది వేరుండొచ్చు. ఇవన్నీ ఎట్లా అయిపోయిందంటే ప్రతి ఒక్కటి వీడియోలు పెట్టేయటం, అది అందరూ చూడటం, దాని గురించి మాట్లాడుకోవటం, అసలు ఎటు వెళ్తుంది మన జనరేషన్?
హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రతి ఒక్కరి జీవితం ఎటు వెళ్తుంది అంటే నేనేమంటానంటే ఆ వీడియోలన్నీ చూస్తానికి అంత ఖాళీగా ఉంటున్నారా, ఆ వీడియోలంతా పెడతానికి ఖాళీగా ఉంటున్నారా, అసలు ఏం చేస్తున్నాం అనేది మనం ప్రశ్నించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ సోషల్ మీడియా అనేది తగ్గితేనే సైబర్ క్రైమ్స్ అనేది తగ్గుతుంది. ఇప్పుడున్న జనరేషన్లో మంచి ఉంది, చెడు ఉంది, లైక్ ఎనీ జనరేషన్. సో నేను బ్లేమ్ చేయను కానీ, బట్ వాళ్ళలో ఏదైనా లోపం ఉందంటే అది తల్లిదండ్రుల కారణం. నా దగ్గరికి కూడా చాలా కేసెస్ వస్తాయి శ్రీ. వాళ్ళ పిల్లల మాట వింటలేదు, ఫోన్లో ఉంటున్నారంటే ఫోన్ ఎవరు ఇచ్చారు? వాళ్ళు కొనుక్కున్నారా ఏమైనా సంపాదించి? నువ్వే కదా. అన్నం తినటానికి నువ్వు ఫోన్ ఇవ్వాలి, నీకు ఓపిక లేదు. ఇంకో పని చేయాలంటే ఫోన్ ఇవ్వాలి, వాడు మాట వినాలంటే ఫోన్ ఇవ్వాలి, వాడు ఏడవకూడదంటే ఫోన్ ఇవ్వాలి. అన్ని అలవాటు చేసి ఇప్పుడు ఏడిస్తే, వాడు చదవట్లేదు ఫోన్లో ఉన్నాడంటే నువ్వే కదా వాడిని అలాంటి మెకానికల్ వరల్డ్లో వాళ్ళని ఎడిక్ట్ చేసింది తల్లిదండ్రులు కదా. సో తల్లిదండ్రుల పెంపక లోపం వల్లే ఒకవేళ ఈ జనరేషన్లో ఏదన్నా లోపం ఉంటే అంతే తప్ప ఇప్పుడున్న జనరేషన్ నేను అన్ను. ఇప్పుడున్న జనరేషన్లో మేధావులు ఉన్నారు, ఎంతో గొప్ప గొప్ప విద్యలు ఉన్నాయి, అవి మిస్యూజ్ చేయబడుతున్నాయి ప్రాపర్ గైడెన్స్ లేక. సో కాబట్టి ఇప్పుడున్న జనరేషన్స్లో ఉన్న ఆణిముత్యాల్ని మనం ప్రాపర్గా ట్రైనింగ్ చేసుకుంటే చాలా అద్భుతమైన జనరేషన్ వస్తుంది నెక్స్ట్.
ఓకే. చాలా మంది దైవారాధన చేస్తారండి. దైవారాధన చేస్తారు. కొంతమంది ఏమో దైవం చెప్పింది ఫాలో అవుతారు. అసలు దైవాన్ని ఆరాధించడం అంటే ఏంటి? దైవత్వం అంటే ఏంటి? అంటే విగ్రహారాధన చేయాలా? లేకపోతే ఆ భగవంతుడు ఏం చెప్పాడు, ఎలా బతకాలో, ఎలా సాటి మనుషుల పట్ల ఎలా ఉండాలో అని చెప్పాడు, ఇవి ఫాలో అవ్వాలా? అసలు నిజమైన దైవత్వం అంటే ఏంటి?
మిక్స్ ఆఫ్ ఆల్ అని చెప్పొచ్చు. ఫస్ట్ అయితే మాత్రం మోర్ దాన్ డెవోషన్ అంటే దేవుణ్ణి పూజించే దానికంటే కూడా దేవుడు చెప్పింది ఫాలో అవటం అనేది ఫస్ట్ థంబ్ రూల్. అది ఫాలో అవ్వకుండా డెవోషన్ అంత వాల్యూ ఉండదు. సో డెవోషన్ ఉండి ఫాలో అయితే ఇంకా ఎక్కువ వాల్యూ అవుతుంది. బేసికల్గా గాడ్ ఈ కర్మ సిస్టాన్ని సృష్టించాడు అనేది మనం చెప్తాం కదా. ధర్మం ఏదైతే ఉందో అది ఫాలో అవ్వాలి. అధర్మానికి వెళ్ళినప్పుడు కర్మ అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఈ టోటల్ సిస్టాన్ని దేవుడు సృష్టించి పెట్టేశాడు. మనమే దాన్ని మాడిఫై చేస్తున్నాం, ఆల్టర్ చేస్తున్నాం, డ్యామేజ్ చేస్తున్నాం. సో ఏదైతే గాడ్ ఈ క్రియేటెడ్ యూనివర్స్, గాడ్ అంటే మనం ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, ఏదైతే ఈ సృష్టి ఉందో ఆయన సృష్టించాడో, ఏదైతే సృష్టి ధర్మం ఉందో అది ఫాలో అవటం యాజ్ ఏ హ్యూమన్స్గా మన ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ, మన ఫస్ట్ బాధ్యత, మానవత్వము ఫస్ట్ బాధ్యత, ధర్మాన్ని పాటించటం. అప్పుడు ఆటోమేటిక్గా మనం దైవత్వంలోకి మనం పాటైనట్లే. ఏది మీరు గుడికి వెళ్ళకపోయినా, మీరు దేవుణ్ణి ప్రైస్ చేయకపోయినా, దేవుణ్ణి పొగుడుతూ పాడకపోయినా కూడా ఎప్పుడైతే గాడ్ క్రియేట్ చేసిన సిస్టమ్ని మనం ఫాలో అవుతామో మనం పార్ట్ ఆఫ్ దైవత్వానికి వెళ్ళిపోయినట్లే. సో దేవుడు ఏదైతే సృష్టించాడో ఆ ధర్మాన్ని, ఆ సృష్టి ధర్మాన్ని ఫాలో అవుతూ దానికి అడిషనల్గా నెక్స్ట్ లెవెల్ ఏంటి? దైవత్వం. ఆయన్ని కూడా ఇష్టపడ్డాము అంటే ఇంకెక్కువ శక్తి వస్తుంది మనకి.
ఓకే.
సో దైవత్వం అనేది ధర్మాన్ని పాటించకుండా చేస్తే మాత్రం దానికి చాలా చాలా తక్కువ విలువ ఉంటుంది.
ఈ మధ్య కాలంలో దైవత్వం అనేది చాలా పెరిగిపోయింది. అంటే రకరకాల మాలలేస్తూ ఉన్నారు. కానీ వన్స్ మాల తీసాక వాళ్ళలో హ్యుమానిటీ అనేదే కనిపించదు. ఎంతో మందిని చూస్తున్నాను నేను. వాళ్ళ తల్లిదండ్రులని చూడరు, వృద్ధాశ్రమాలలో వేసేస్తారు, లేకపోతే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు ఇంట్లోంచి. కానీ ఈ దైవారాధన అంటూ ఆ భగవంతునికి ఇన్ని రోజులు అన్ని రోజులు అని దైవారాధన చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, ఒక హ్యుమానిటీ అనేది లేదు, కానీ ఈ మాలలు అని ఆ మాల ఈ మాల అని వేసుకొని ఆ భగవంతుని ప్రార్థించిన పుణ్యం అనేది దక్కుతుందా వీళ్ళకి అని.
ఇందులో రెండు విషయాలు నాన్న మనం గమనించాల్సింది. ఒకటి, వీళ్ళు ధర్మాన్ని ఛేదించారు. ఏదైతే తల్లిదండ్రుల ధర్మం పాటించాలో, ఇంకొకటి మానవత్వం ధర్మం పాటించాలో, అవి ఛేదించడం వల్ల వాళ్ళకి చెడు కర్మ అనేది వస్తుంది. ఇంకొక యాంగిల్లో చూసుకుంటే ఈ తల్లిదండ్రులు కానీ వాళ్ళ చేత బాధించబడ్డ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏదైతే వాళ్ళ చెడు కర్మ అనుభవించాలో అది అనుభవించున్నారు. ఇక్కడ రెండు విషయాలు జరిగినాయి.
ఓకే.
సో వీటిని జడ్జ్ చేయడం అనేది చాలా టిపికల్ థింగ్. బట్ కానీ మానవత్వం అనే లైన్ మాత్రం ఎప్పుడు మనం దాటకూడదు. కాబట్టి తల్లిదండ్రుల్ని ఇప్పుడు ఈ మూమెంట్లో సపోజ్గా నాకు చూడాలనిపించట్లేదు అనే ఫీలింగ్ కలిగింది, వాళ్ళు శత్రువులాగా కనిపిస్తున్నారు అంటే అది వాళ్ళు చేసుకున్న చెడు కర్మ, నువ్వు చేసుకోబోయే చెడు కర్మ. అది సప్రెస్ చేసేసుకోవాలి వెంటనే, ఆ థాట్ ప్రాసెస్ని సప్రెస్ చేసుకోవాలి.
ఓకే.
సో వాళ్ళల్లో మంచి ఏంటి అనేది చూడాలి. ఇలాగ థాట్ కలగటానికి కారణం కొన్ని గ్రహాల ప్రభావం, అది చెడు కర్మ వల్ల వచ్చింది. దాన్ని మనం సప్రెస్ చేసుకొని సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగితే కర్మను మనం కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి అలా సప్రెస్ చేసుకోవటం మనం ఫస్ట్ నేర్చుకోవాలి ఏ విషయంలో అయినా సరే. రెండోది, దైవత్వం అంటే దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళిపోవటం, నాకు ఆ దేవుడు అంటే ఇష్టం అని మాట్లాడటం కాదు. నువ్వు చెప్పినట్లు ఆ దేవుడు ఏదైతే సృష్టించాడో దానిని గౌరవించటం, అనుసరించటం అనేది ఫస్ట్ అందరూ గుర్తించుకోవాల్సిన విషయం. ఇది చేయకుండా ఎన్ని చేసినా కూడా శూన్యం. అదైతే అసలు సెకండ్ థాట్ కూడా లేదు. మూడోది మాలా సిస్టమ్, నువ్వేదైతే అన్నారో ఇప్పుడు దీక్ష అనేది అంటాం, బేసికల్గా దాన్ని దీక్ష అంటాం. అంటే శివమాల అవ్వచ్చు, అయ్యప్ప మాల అవ్వచ్చు, లేదు అంటే చాలా రకాల మాలలు ఉన్నాయి. భవానీ మాల అయి ఉండొచ్చు, హనుమంతుడికి అయి ఉండొచ్చు, ఇలా రకరకాలుగా ప్రతి దేవుడికి, విష్ణువుకి, వెంకటేశ్వర స్వామికి అందరికీ వేసుకుంటారు. ఆ మాల అనేది ఏంటి, దాన్ని మనం ఏమంటాం అంటే దీక్ష అంటాం. ఏ మనిషి అయినా సరే ఒక 21 రోజులు కానీ 41 రోజులు కానీ భక్తి శ్రద్ధలతో కానీ ఒక డిసిప్లిన్గా గనక ఒక పనిని చేసినప్పుడు వాళ్ళకి వాళ్ళ మైండ్ మీద కంట్రోల్ కానీ శరీరం మీద కానీ కంట్రోల్ వస్తుంది. కాబట్టి అసలు దీక్షకు సంబంధించిన మీనింగ్ కంప్లీట్గా వేరు. ఆ దీక్షా నియమాలు పాటించినప్పుడు వీళ్ళంతా కూడా ఒక డిసిప్లిన్ లైఫ్లోకి వస్తారనమాట. దాని గురించి దీక్ష. ఇప్పుడు దీక్ష చేసినంత మాత్రం దేవుడు నీకు వరం ఇవ్వడు ఒకళ్ళ ధర్మాన్ని పాటించపోతే.
ఒకవేళ అదే తల్లిదండ్రులను చూసుకోకుండా వచ్చి మాల వేసుకొని నువ్వు దీక్షలో ఉండి ఎంత కఠినంగా చేసినా కానీ నీకేం పుణ్యం వచ్చేది, చేసిన పాపం కడిగేసుకోవచ్చు అంటారా?
లేదు, లేదు, అది చాలా తప్పు అపోహ. దీక్ష వేయటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బాడీ డీటాక్స్ అవుతుంది. దాని తర్వాత నువ్వు ఒక సిస్టమాటిక్ లైఫ్కి అలవాటు అవుతావు. తర్వాత దైవానికి కొంచెము దగ్గర అవుతావు. ఒక 20 రోజులకి 40 రోజులకి మనం ఎన్నో జన్మలు చేసిన పాపాలు కానీ ఇప్పుడు చేసే పాపాలు తుడిచిపెట్టుకోమంటే పోవు. నేనేమంటున్నాను అంటే అవి ఎప్పుడు నువ్వు ఒరిజినల్గా నువ్వు దాని లాభం చూడగలవు అంటే తల్లిదండ్రుల్ని గౌరవించి, తోబుట్టుల్ని గౌరవించి, నీ తోటి ఉన్నోళ్ళందరినీ గౌరవించి, నువ్వు ఎవరిని మోసం చేయకుండా నువ్వు మనిషిగా మానవతా ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తూ అప్పుడు నువ్వు ఏదైతే చేస్తావో అడిషనల్ దైవత్వం కానీ, అడిషనల్ దీక్షలు కానీ, అడిషనల్ స్పిరిచువల్ థింగ్స్ కానీ అప్పుడు నీకు కౌంట్ అయ్యి వాటి నుంచి వచ్చే శక్తి నువ్వు పొందగలవు. లేస్తే నలుగురిని తిట్టుకొని, వాళ్ళని అసహించుకొని, వాళ్ళని చూడకుండా చేసి ఏం చేసినా కూడా నీకు వర్కౌట్ అవ్వదు. మానవ ఏదైతే జన్మ ఉందో, ఈ ధర్మం ఉందో, ఏదైతే నీ స్వధర్మం ఉందో అది నువ్వు పాటించాలి. అది పాటించకుండా నువ్వు వేరేది ఏం చేసినా కూడా ఫలితం ఉండదు.
తల్లిదండ్రులని చూడని పిల్లలకి అంటే కర్మానుసారం ఏం జరుగుతుందండి?
నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు అలాంటి లైఫ్ ఎత్తి వాళ్ళు కూడా ఈ తల్లిదండ్రులు ఏమైతే అనుభవించారో అది మళ్ళీ వాళ్ళు అనుభవిస్తారు. ఇంతే ఉంటుంది సింపుల్గా, ప్రతి బంధాలు అంతే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళి ఒక అమ్మాయిని చీట్ చేశారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చీట్ చేసింది, ఇప్పుడు బాగానే ఉంటుంది వాళ్ళకి, అవతల వాళ్ళు అనుభవిస్తారు కదా ఆ బాధ, వాళ్ళంతా తిరిగి పొందుతారు మళ్ళీ. సో ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా, వీళ్ళంతా ఆల్రెడీ చేసి అనుభవిస్తున్నారు. So this is a cycle, ఇది ఒక లూప్ అనమాట.
Okay. Okay.
ఈ లూప్లో మనం పడికొట్టుకోకూడదని చెప్పి బయటికి రావడానికి ప్రయత్నించండి అని చెప్తున్నా. అంటే మీరు అన్నంత ఈజీ కాదు అంటే అవ్వదు, ఈజీ అవ్వదు, కానీ ప్రయత్నించాలి కదా. ప్రయత్నించకుండా ఈజీ కాదంటే ఏది ఈజీ కాదు ఈ ప్రపంచంలో. ప్రతిదీ సిస్టమేటిక్గా చేసాం. పుట్టినప్పుడు మనం పొరలాడటం, పాకటం, నడవటం అవన్నీ కూడా సిస్టమేటిక్గా జరిగింది. ఇది కూడా అంతే, ఏది కూడా ఓవర్ నైట్లో అవ్వదు, కానీ ప్రయత్నిస్తే అవ్వకుండా ఏమి ఉండదే, ఎందుకుంటుంది? సో కంపల్సరీ చేసుకోవచ్చు. సో అండ్ తల్లిదండ్రులు కూడా తప్పే. అదే నేను చెప్తుంది, ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు, ఎవరైతే పిల్లలు మనకి ఇప్పుడు పుట్టారో వాళ్ళ బాధ్యతగా పెట్టుకోండి. మీ లైఫ్ని మీరు చూసుకోండి, వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఇవ్వండి. డిపెండెన్సీ పెట్టుకోవద్దు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. మీరు కన్నారని వాళ్ళు మిమ్మల్ని చూడాల్సిన అవసరం లేదు, మీరు పెంచారని వాళ్ళు ఏదో మీకు చేయాల్సిన అవసరం లేదు, ఏం కాదు. మీరు సర్వ్ చేస్తున్నారు పిల్లలకి, ఇది గుర్తుపెట్టుకోండి. నా ఈ జన్మలో వాళ్ళ రుణానుబంధం మీరు తీర్చుకుంటున్నారు. మీరు వాళ్ళని పెంచటం అనేది మీ కర్మానుసారం మీ రుణానుబంధం మీరు తీర్చుకుంటున్నారు. అది అక్కడతో ఆపేసేయండి. దాని తర్వాత ఫర్దర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. వాళ్ళు మీతో ఉన్నా ఉండకపోయినా మీ జీవితాన్ని మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. దాని గురించి బాధపడద్దు. వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉన్నారనుకోండి, అప్పుడు బిడ్డలు చెడ్డోళ్ళు ఎవరు, తల్లిదండ్రులు ఆ లో స్టేజ్లో ఉండరు, ఈక్వల్గానే ఉంటుంది. సో ఇది మనం ఎలా చూస్తాం అనే దాన్ని బట్టి ఉంటుంది శ్రీ.
ఓకే.
సో ఎవరికైనా సరే ఇండివిజువల్ లైఫ్ ఉంటుంది. ఇది ఇలాగే చేయాలి, అది అలాగే చేయాలని ఏం లేదు.
ఇవాళ నేను ఇప్పుడు ఉన్నాను, నేను ఒక రకంగా ఏదైనా బాధ పడుతున్నాను అని అంటే ఆ బాధ నేను గత జన్మలో పెట్టినట్ట అయితే వేరే వాళ్ళని, అందుకే నేను ఇవాళ బాధపడుతున్నట్ట.
ఎగ్జాక్ట్లీ. ఫస్ట్ నువ్వు అర్థం చేసుకొని అంగీకరించాల్సిన ఫస్ట్ విషయం అది. దీనివల్ల రెండు లాభాలు ఉంటాయి. పోనీ నేను చెప్పేది అసలు సబ్జెక్టే కాదు అనుకో నీకు, అయినా నీకు లాభం ఉంటుంది. ఎందుకుంటుందంటే ఎప్పుడైతే అలా అనుకొని నువ్వు యాక్సెప్ట్ చేస్తావో నీ బాధ కొంచెం తగ్గుతుంది, ఎదుటోళ్ళ మీద ద్వేషం కూడా తగ్గిద్ది. తప్పేముంది? అసలు నువ్వు సిస్టమే లేదంటారు అనుకుందాం కొంతమంది, నేను చెప్పేది అంతా ట్రాష్ అనుకుందాం, నష్టం ఏంటి? మంచిదేగా. మనుషులు మన మనసులు మన ఆలోచనలు తేలికలు పడతాయి కదా, తప్పేంటి?
అవును.
సో అంగీకరించటం మనం ఫస్ట్ చేయాల్సిన విషయం. ఆ అమ్మాయి నన్ను బాధ పెట్టింది లేదా ఆ అబ్బాయి నన్ను బాధ పెట్టాడు అంటే నేను ఎప్పుడో తెలుసో తెలియక జరిగిన కర్మ నుంచి ఇది నేను అనుభవిస్తున్నాను కాబట్టి నాకు ఇది జరిగింది, ఇక్కడతో నేను దీన్ని వదిలేయాలి, ఈ బాధని వదిలేయాలి, వాళ్ళ మీద ద్వేషాన్ని వదిలేయాలి. మంచిదేగా. ఫస్ట్ తేలికపడేది మన మనసు, మన ఆలోచనలు. నెక్స్ట్ మూవ్ ఆన్ అయిపోతాం, హ్యాపీ.
కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే నన్ను అన్నారు, నేను కూడా వాళ్ళని అనాలి అన్న ఫీల్ కలుగుతుంది. ఎప్పుడు ఛాన్స్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాం, దాని గురించి థింక్ చేస్తూ ఉంటాం, దాని గురించి బాధపడుతూ ఉంటాం.
అదే చెడు ఆరా. నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన నీ దగ్గరే ఉంటుంది, వాళ్ళ దగ్గరికే తెలదుగా. చాలా మంది అంటుంటారు నేను ఇంత బాధపడుతున్నా వాడు చూడు సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే నీ బాధ అనేది నువ్వు క్రియేట్ చేసుకున్నావు. నీ బుర్రలో వాళ్ళ గురించి ఆలోచించుకొని నువ్వు బాధపడుతున్నావు, వాళ్ళు సంతోషంగానే ఉంటారు కదా. ఎందుకంటే నీ బాధ నీ లోపలే ఉంది, అక్కడికి వెళ్ళదు. నీ ద్వేషం నీ లోపలే ఉంది, అక్కడికి వెళ్ళదు. సో ఒక మనిషిని ద్వేషించడం మానేయండి, ఒక మనిషి గురించి ఆలోచించడం మానేయండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ శరీరం ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, మీ జీవితం ఏంటి, మీ సంతోషం ఏంటి. వాళ్ళ గురించి అసలు వద్దు మనకి, వాళ్ళ గురించి ద్వేషం వద్దు, అసూయ వద్దు, ఏమీ వద్దు. ఎందుకంటే అవన్నీ అక్కడికి వెళ్ళవు, మన దగ్గరే ఉంటాయి, అవి మనల్నే దహించి వేస్తాయి. అసలు ఆ మనిషి గురించి నువ్వు ఎందుకు సమయం వెచ్చించాలి? నీకు ఇంకా వేరే పనేం లేదా?
కరెక్ట్.
నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఓకే, ఆ మనిషి నచ్చలేదా వదిలే అక్కడతో. నీకు నచ్చిన వాళ్ళతో ఉండు. బోళ్ళంత మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు, ఈ మనిషి కాదు ఇంకో మనిషి, ఏముంది, బోళ్ళంత ఉందిగా జీవితం, ఎందుకు కంగారు? సో ఏది ఎక్కడ ఆగదు, ఏది ఎవరితో ముగియదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆలోచించి అంగీకరించాలి, అప్పుడు మనకి మంచిది. నేను చెప్పే ప్రతి ఒక్క విషయం ఎవరికి వాళ్ళకి మంచిది, ఎవరికి వాళ్ళకి పనికొచ్చేది. కాబట్టి ఎదుటి వాళ్ళని క్షమించామా లేదా లైట్ తీసుకున్నామా, మైండ్ చాలా ఫ్రీగా ఉంటుంది. అప్పుడు కొత్తది ఆలోచించవచ్చు, కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, మళ్ళీ కొత్త అనుభవాలు ఉంటాయి. అక్కడ కూడా చేదు అనుభవం అయిందా, మళ్ళీ వదిలే, మళ్ళీ ప్రయాణించు. ఎప్పుడైనా అలుపెరగని బాటసారిలాగా వెళ్ళాలి కానీ ఆగిపోయి అలసిపోయి ఓడిపోతే ఎట్లాగా?
చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.